నమస్కారం అందరికి మాది ముక్కువారిపల్లి మా ఇంటి ఆయన చేస్తున్నాడు నాకు బిడ్డలు లేరు నేను దేవుడు కొండకు పోయి వర పెడితే నాకు బిడ్డ ఒక్క కొడుకు ఒక్క కూతురు ఆ బిడ్డను మేము ఎంతో సాగున్నాము సాక్కున్న తర్వాత ఆ బాబు సాఫ్ట్వేర్ గా జాబ్ చేస్తున్నాడు అది చేసిన తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత ఇట్లా ముక్కువారిపల్లిగా ఈ మారిగా వాళ్ళు మాకు పరిచయం అయినారు అయిన తర్వాత నా బిడ్డని తీసుకు దీనికి చేసిన తర్వాత వాళ్ళే చేసినారు నా బిడ్డ అమాయకుడు నా బిడ్డకి ఏమి తెలీదు మా ఇంటికి క్యాస్ట్ ఒకటే కదా అని చెప్పేసి మా ఇంటికి తరుస్తూ వస్తా ఉన్నింది సాయం కోసం వస్తా ఉండింది ఏదో లేవు వచ్చింది అని చెప్పి మేము సాయం చేసినాము చేసిన దానికి నైట్ పూటలో కూడా వచ్చి రోజు టార్చర్ పెడతా ఉండింది నా బిడ్డకు ఏమి తెలీదు నా బిడ్డ అంత అమాయకుడు ఇంకొకడు ఉండడు అంత బుద్ధివంతుడు నా బిడ్డడు గప్పు పట్టించి నాశనం చేసింది నా బిడ్డను అంత ఉత్తముడు లేడు వాళ్ళ దగ్గరికి మేము మమ్మల్ని వాళ్ళ దగ్గరికి తీసుకుపోయి మమ్మల్ని బిడ్డను ఉత్తముడుగా చేసినారు చేసిన దానికి ఇది ఎట్లా బయట పెట్టాలా ఇది ఎట్లా చేయాలని చెప్పేసి ఈ మాదిరి మమ్మల్ని నా బిడ్డను టార్చర్ పెట్టి టార్చర్ లోపల ఈ నైట్ పూట కూడా మా ఇంటికి వస్తా ఉండింది వచ్చి గుడ్ల దగ్గర ఉండి ఎక్కడంటే అక్కడికి పోయేది నా బిడ్డను రమ్మని చెప్పేది మాకు ఫోన్ చేసేది ఒంటి గంటకు రెండు గంటలకు మూడు గంటలకు ఫోన్ చేసేది మమ్మల్ని ఎట్టంటే అటు టార్చర్ పెడతా ఉండింది టార్చర్ పెడతా ఉంటే మేము ఏం రెండు గంటల అప్పుడు వచ్చేసి ఫోన్ చేసి మమ్మల్ని నా బిటర్ను లేపు అని చెప్పి మాకు ఫోన్ చేసి చెప్పింది చెప్పిన వెంటనే నేను పోలీస్ కంప్లైంట్ తీసుకుపోయి కోడూరులో రైల్వే కోర్టూరులో పోలీస్ కంప్లైంట్ ఇచ్చిన ఇచ్చిన తర్వాత కూడా మాకు ఫోన్ చేస్తాను నిద్రలే మాకు తెల్లమారు నిద్రలే రాత్రిలో ఎప్పుడు నిద్రలే మేము ఎప్పుడు వస్తుందో ఎప్పుడు పోతుందో అని చెప్పి మేము వెయిట్ చేస్తూ ఉన్నాము ఆ పాప కావాలని మమ్మల్ని మరీ టార్చిలు పెట్టి వాళ్ళని ఎట్ట బయటికి తీయాలా వీడికి ఎంత మంచి పేరు ఉండదు ఈ మంచి పేరుని ఎట్ట తీసి బయట పెట్టాలా వాళ్ళని ఎట్ట బయట పెట్టాలా అనే రకంతో మమ్మల్ని ఈ మాదిగా టాచర్ దాన్ని ఎట్లా పోయాలని మేము ఆలోచన చేసినాము కానీ మాకు కొంచెం వాళ్ళని చూసి మేము ఏం చేయలేక గమనైపోయినాము అది ఎట్లా పుట్టిందో అట్లా తెలియదో దాని మొగుడికి దానికి బాగా సంబంధం ఉంది కాదు లేదని టార్చర్ పెట్టి ఆ బిడ్డను అన్యాయం చేసేసింది అన్యాయం చేసి బయటికి తీసి లాగాల ఇది ఎట్లా దాని వెనకలు ఎవరు దీనికి ఇస్తా ఉన్నారు తెలియడం లేదు వైఎస్ఆర్ సిపి వాళ్ళు ఇస్తున్నారా లేకపోతే బయట ఎవరిన ఉండి దాన్ని టార్చర్ పెడుతున్నారా అది ఏమైంది తెలియకున్నా నా బిడ్డను కప్పు పట్టించింది వాళ్ళలో ఉంచి బయటకు తీయాలా చెడ్డ పేరు రావాలా వాడు నమస్కారం అందరికి అది ముక్కువారిపల్లి మా ఇంటి ఆయన చేస్తున్నాడు నాకు బిడ్డలు లేరు నేను దేవుడి కొండకు పోయి వర నాకు బిడ్డ ఒక కొడుకు ఒక్క కూతురు ఆ బిడ్డను మేము ఎంతో సాక్కున్నాం సాకున్న తర్వాత ఆ బాబు సాఫ్ట్వేర్ గా జాబ్ చేస్తున్నాడు ఆ చేసిన తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత ఇట్లా ముగ్గుపల్లిగా ఈ మాదిరిగా వాళ్ళు మాకు పరిచయం అయినారు పరిచయం అయిన తర్వాత నా బిడ్డని తీసుకుల్లిగా చేసారు చేసిన తర్వాత నా బిడ్డ అమాయకుడు నా బిడ్డకి ఏమి తెలీదు మా ఇంటికి క్యాస్ట్ ఒకటే కదా అని చెప్పేసి మా ఇంటికి తరుస్తూ వస్తా ఉన్నింది సాయం కోసం వస్తా ఉన్నింది ఏదో లేదో వచ్చింది అని చెప్పి మేము సాయం చేసినాము చేసిన దానికి నైట్ పూటలో కూడా వచ్చి రోజు టార్చర్ పెడతా ఉండింది నా బిడ్డకు ఏమి తెలీదు నా బిడ్డ అంత అమాయకుడు ఇంకొకడు ఉండడు అంత బుద్ధిమంతుడు నా బిడ్డడు గప్పు పట్టించి నాశనం చేసింది నా బిడ్డను అంత ఉత్తముడు ఇంకా లేడు వాళ్ళ దగ్గరికి మేము మమ్మల్ని వాళ్ళ దగ్గరికి తీసుకుపోయి మమ్మల్ని బిడ్డను ఉత్తముడుగా చేసినారు చేసిన దానికి గల ఇది ఎట్లా బయట పెట్టాలా ఇది ఎట్లా చేయాలని చెప్పేసి ఈ మాదిరి మమ్మల్ని నా బిడ్డను టార్చర్ పెట్టి టార్చర్ లోపల ఈ నైట్ పూట కూడా మా ఇంటికి వస్తా ఉన్నింది వచ్చి గుళ్ళ దగ్గర ఉండి ఎక్కడంటే అక్కడికి పోయేది నా బిడ్డను రమ్మని చెప్పేది మాకు ఫోన్ చేసేది ఒంటి గంటకు రెండు గంటలకు మూడు గంటలకు ఫోన్ చేసేది మమ్మల్ని ఎట్టంటే అట్లా టార్చర్ పెడతా ఉన్నింది రాత్రి పెడతా ఉంటే మేమేం చేసినాం రెండు గంటల అప్పుడు వచ్చేసి ఫోన్ చేసి మమ్మల్ని నా బిడ్డను లేపు అని చెప్పి మాకు ఫోన్ చేసి చెప్పింది చెప్పిన వెంటనే నేను పోలీస్ కంప్లైంట్ తీసుకుపోయి కోడూరులో రైల్వే కోర్టూరులో పోలీస్ కంప్లైంట్ ఇచ్చిన ఇచ్చిన తర్వాత కూడా మాకు ఫోన్ చేస్తాను నిద్ర మాకు తెల్లమారులు నిద్రలే రాత్రిలో ఎప్పుడు నిద్రలే మేము ఎప్పుడు వస్తుందో ఎప్పుడు పోతుందో అని చెప్పి మేము వెయిట్ చేస్తూ ఉన్నాము ఆ పాప కావాలని మమ్మల్ని మర టార్చిర్ పెట్టి వాళ్ళని ఎట్ట బయటకు తీయాలా వీడికి ఎంత మంచి పేరు ఉండదు ఈ మంచి పేరుని ఎట్ట తీసి బయట పెట్టాలా వాళ్ళని ఎట్ట బయట పెట్టాలనే రకంతో మమ్మల్ని ఈ మర దాన్ని ఎట్లా పోయాలని మేము ఆలోచన చేసినాము కానీ మాకు కొంచెం వాళ్ళని చూసి మేము ఏం చేయలేక గమనైపోయినాము అసలు అది ఎట్లా పుట్టిందో ఎట్లా తెలియదో దాని మొగుడికి దానికి బాగా సంబంధం ఉంది కాదు లేదని టాచర్ పెట్టి మా బిడ్డను అన్యాయం చేసేసింది అన్యాయం చేసి బయటికి తీసి లాగాల ఇది ఎట్లా దాని వెనకలు ఎవరుండారు ఎవరు దీనికి మార్గం ఇస్తా ఉండారు తెలియడం లేదు వైఎస్ఆర్ సిపి వాళ్ళు ఇస్తున్నారా లేకపోతే బయట ఎవరన్నా ఉన్న దాన్ని టాచర్ పెడుతున్నారా అది ఏమైంది తెలియకున్నా నా బిడ్డను గొప్ప పట్టించింది వాళ్ళలో ఉంచి బయటకు తీయాలా చెడ్డ పేరు రావాలా వాడు బాగుపడుతున్నాడు వాడిని బయట తీయాలని చెప్పి నా బిడ్డను నాశనం చేసింది హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకొని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి మీకు నెచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ఎంజాయ్ చేయండి హిట్ టీవీ డౌన్లోడ్ చేసుకుని ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి America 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 lo chadvalan kunne wale ki vishwasanneeya maina peru Mana Saurya Consultancy UK lo one year masters UK lo one year masters 2 years work permit up to 5 years visa contact Saurya Consultancy contact 89851 89851